దుబ్బాక మండలం దుబ్బాక గ్రామం సిద్దిపేట జిల్లా సార్ చూడడానికి అగ్రికల్చర్ విజా పైన లేబర్గా వెళ్ళినాం సార్ అక్కడ పోయినాక కొన్ని సమస్యలు ఏర్పడ్డాయి సార్ ఇజ్రాయల్ బార్డర్ సార్ బాంబులు సరిహద్దులు ఉన్న ప్లేసు అక్కడ నుంచి రావడం చాలా ఇబ్బంది సార్ అక్కడ అధికారులతోటి కంపెనీ నాయకులతోటి కంపెనీ అధికారులతోటి మాట్లాడి హరిశన్న గారు కొంత మొత్తంలో పెనాల్టీ కట్టి సార్ మాకు టికెట్కు సార్ మొత్తం డబ్బులు తన సొంతంగా భరించి మరించి మా ఇంట్లోకి ఫోన్ చేసి భరోసానిచ్చి ఇక్కడ తీసుకొచ్చినందుకు మాకు ఇవ్వాలి చాలా ఆనందంగా ఉంది సార్ ఇలాంటి నాయకుడు మాకు ఈ జిల్లాలో మేము ఉండందుకు మేము చాలా గర్విస్తున్నాం సార్ మా టికెట్ డబ్బులు సో మా దగ్గర లేకుంటే టికెట్ డబ్బు సారే సొంతంగా భరించడం జరిగింది ఎమ్మెల్యేలకు మంత్రులకు కూడా ఫోన్ చేసినాం సార్ వాళ్ళు కూడా మమ్మల్ని ఏం పట్టించుకోవాలి సార్ మమ్మల్ని మమ్మల్ని పట్టించుకుని ఒకడే నాయకుడు మాకు హరేసన్న మాకు మేము ఫోన్ చేస్తే ఫోన్ చేస్తే మమ్మల్ని పట్టించుకోవచ్చు మాకు హరేషన్ మాకు మేము ఇల్లు ఇల్లు కారణం మాకు దేవుని దేవుని లెక్క వచ్చి హరీష్ సార్ మాకు సహకరించి సార్ మా కుటుంబ సభ్యులకు అందరికీ మిమ్మల్ని చాలా ఆదరించి భరోసా ఇచ్చి మమ్మల్ని హైదరాబాద్ దాకా తీసుకురావడం జరిగింది హరీష్ రావు సార్ గారు